నమస్కారం, welcome to JP News. Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని 19వ వార్డు జట్టిపాలెంలో ఈ రోజు ఉదయం 6 గంటలకు శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ స్వయంగా ఇంటింటికి తిరుగుతూ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ పేదలు, వృద్ధులు, వికలాంగులు ఎవరూ ఇబ్బంది పడకూడదన్న దృక్కోణంతోనే ప్రతి నెల మొదటి తేదీన పెన్షన్లు పంపిణీ చేస్తోందని అన్నారు. వెంకటగిరిలో ప్రతి నెల సుమారు 5,800 మందికి 2,50,00,000 రూపాయలు ప్రభుత్వం అందజేస్తుందని వివరించారు. పెన్షన్ పంపిణీ సచివాలయం సిబ్బందికి నెలలో ఒక్కరోజు మాత్రమే ఉన్న పని అని, అయినా వారు సమ్మెలతో వృద్ధులు ఎదురు చూసే పరిస్థితిని సృష్టించడం దురదృష్టకరమని ఎమ్మెల్యే ఆక్షేపించారు. వెంటనే సిబ్బంది విధులకు హాజరై పెన్షన్ల పంపిణీని సజావుగా నిర్వహించాలని ఆయన హెచ్చరించారు. ప్రభుత్వం పేదలకు అండగా నిలిచేందుకు కృషి చేస్తుంటే కొంతమంది సిబ్బంది అడ్డంకులు సృష్టించడం మంచి పద్ధతి కాదన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Venkatramireddy, AMC chairman Munugoti Viswanatham, పట్టణ అధ్యక్షులు శ్రీరామదాసు గంగాధరం, మాజీ AMC Pulikollu Rajeswararao, ward incharge Patnam Ramanaiah, రాష్ట్ర టీడీపీ యువత అధ్యక్షులు కేవీకే ప్రసాద్, గొల్లగుంట వెంకటముని తదితరులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ భరోసా పథకం పేదలకు రక్షణ కవచమని, దాన్ని అమలులో ఎటువంటి అడ్డంకులు సహించబోమని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
డబ్బులు తీసుకోమా.
నేను ఎప్పుడు మీ పక్కనే, ఆయన తెలుసు. అడగండి, చీకటి అంటే చీకటి కాదు సార్. ఉండు నాయనా, నాగన్నా.
ఈరోజు రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని వితంతువులకి, వికలాంగులకి, ఓల్డ్ ఏజ్ వారికి అందరికి కూడా ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో 4,000 రూపాయలు పెన్షను, 4,000, 6,000, 10,000, 15,000 ఈ విధంగా వాళ్ళ స్థితిని బట్టి అందరూ కూడా ఈరోజు మనం ఇంత పెన్షన్లు ఇస్తూ ఉన్నాం. ప్రతి నెల 275 కోట్లు, సంవత్సరానికి 3,300 కోట్లు. ఈ మన వెంకటగిరిలోనే 5,800 మందికి
5,000 సార్, 2.5 కోటి, 2.5 కోటి సార్ నెలకి.
2,50,00,000 ప్రతి నెల ఇస్తూ ఉన్నాం. అంటే ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నా కానీ పేదవాళ్ళని దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఏ రాష్ట్రంలో లేని విధంగా ఈరోజు మన రాష్ట్రంలో పెన్షన్లు ఇచ్చి అందరిని ఆదుకుంటున్నామంటే అది తెలుగుదేశంకు ఉన్నటువంటి గొప్పతనం. కాబట్టి ఆయన కాన్సెప్ట్ ఒకటే, ఉదయంతోనే 1వ తారీఖు ఈ ఎవరైతే సచివాలయాలు ఉన్నారో ఆ సచివాలయ సిబ్బంది 7 గంటలకు వచ్చి పెన్షన్ పంచాలి. వాళ్ళ పని నెలలో ఒక్కరోజు మాత్రమే, ఉదయంతోనే 7 గంటల నుంచి స్టార్ట్ చేసి సాయంత్రానికి కంప్లీట్ చేస్తారు. దానికి కూడా వాళ్ళు ఈరోజు మరి పాల్గొనకుండా వీళ్ళు ఏదో స్ట్రైక్ చేయాలని చెప్పి వాళ్ళు పెన్షన్ పంచి తర్వాత ఏదన్నా చేసినా ఇబ్బందిలే, ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు మరి చూస్తూ ఉంటే ప్రతి వార్డులో కూడా ముసలి వాళ్ళందరూ కూడా పెన్షన్ ఇస్తారని చెప్పని ఎదురు చూస్తూ ఉన్నారు. వీళ్ళు చేసిన పద్ధతి మంచిది కాదు. కాబట్టి దాన్ని సరి చేసుకొని వెంటనే వచ్చి పెన్షన్లు ఇవ్వాలని చెప్పనేసి తెలియజేస్తా ఉన్నాను.
3 నెలల నుంచి అట్లే 3 నెలల నుంచి సచివాలయం.
3 వేలు కావాలి సార్ సిండికేట్లో.
సచివాలయం రమ్మన్నారు.